నమస్తే అండి, నేను rajak. నిన్న మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం అనమాట. వైసీపీ పార్టీ నుంచి మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీలైనంత వరకు జంప్ అయిపోవడానికి, వేరే పార్టీలోకి వెళ్ళడానికి వాళ్ళ యొక్క మొత్తాన్ని సిద్ధం చేసుకుంటున్నారు, సరంజామా సిద్ధం చేసుకుంటున్నారు. మనం మన నిన్నే మాట్లాడేది జరిగింది. సో దాన్ని నిజం చేస్తూ ఈ రోజున ఒక వికెట్ ఆల్మోస్ట్ పడినట్టే కనిపిస్తుంది. మనందరికీ తెలిసిందే, వైజాగ్లో ఆల్మోస్ట్ అందరు కార్పొరేటర్లు అందరూ కూడా జనసేనలోకో టీడీపీలోకో వస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏంటంటే వైసీపీ పార్టీలో మొన్నటిదాకా మొన్న పోయిన ఎలక్షన్స్లో గెలిచి మంత్రిగా ఉన్నటువంటి, బహుశా మంత్రిగానే చేసినట్టున్నారు కిలారి వెంకట రోసయ్య గారు. సో ఆయన వైసీపీ పార్టీకి అయితే గుడ్ బై అయితే చెప్పారు. మొత్తానికైతే వన్ బై వన్, ఒక ఒక వికెట్ తర్వాత ఇంకో వికెట్, ఇంకో వికెట్ తర్వాత ఇంకో వికెట్, ఆల్మోస్ట్ అందరూ పడేటట్టే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. వైసీపీ పార్టీకి బిగ్ షాక్, YSRCP ఎంపీ అభ్యర్థి రాజీనామా. అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఢిల్లీలో ధర్నాకు దిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఒకరు భారీ షాక్ ఇచ్చారు. కొన్ని నెలల కిందట జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కిలారి రోసయ్య ఆ పార్టీకి రాజీనామా చేశారు. సో ఇది పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీ ఇది. ఆల్మోస్ట్ అందరూ వేరే పార్టీలకు జంప్ అవడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ సంచలనం రేపారు. ఈ సందర్భంగా మాజీ సీఎం jagan, YSRCP పార్టీలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం అయితే జరిగిందనమాట. ప్రజారాజ్యం పార్టీ నుంచి రాజకీయ జీవితం స్టార్ట్ చేసినటువంటి కిలారి రోసయ్య తెనాలి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం పొన్నూరు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ టీడీపీ అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్రపై గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా రోసయ్య పోటీ చేశారు. అయితే టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్పై ఘోర ఓటమి పాలయ్యారు. ఓడిపోయినప్పటి నుంచి రోసయ్య రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. వైసీపీ కార్యక్రమాలకు సైతం దూరంగా ఉంటున్నారు. ఇక ఇప్పుడు రాజీనామా చేశారు. కిలారి రోసయ్య ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు యొక్క అల్లుడు అనమాట. గుంటూరులో తన అనుచరులతో రోసయ్య సమావేశమయ్యారు. అనుచరులతో నిర్వహించినటువంటి ఆత్మీయ సమావేశంలో రాజీనామా నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీపై నిప్పులు చెరిగారని చెప్పొచ్చు. ఆ పార్టీ నాయకత్వంపై భారీ స్థాయిలో కామెంట్లు చేశారని చెప్పొచ్చు. YSRCP కొందరు వ్యక్తుల చేతుల్లో నడుస్తోందని, కష్టపడిన వారికి పార్టీలో గుర్తింపు ఉండదని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల అనుభవాన్ని పార్టీ వినియోగించుకోలేదని, మండలిలో సైతం ప్రతిపక్ష నాయకుడి విషయంలో కనీసం చర్చ జరగలేదని, మండలిలో చైర్మన్ అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉమ్మారెడ్డికి అవకాశం ఇవ్వలేదని కిలారి రోసయ్య సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. గుంటూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా నన్ను పోటీ చేయించారు. కొందరు మానసికంగా కుంగదీశారు. ఎన్నికల తర్వాత కూడా వారి ఇష్టాయిష్టాలతో పార్టీ నడిపిస్తున్నారు. ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను కొనసాగలేను అని చెప్పేసి కిలారి రోసయ్య చెప్పడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత ఆయన త్వరలోని కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి జనసేన పార్టీలో చేరుతారని చెప్పేసి ప్రచారాలు అయితే జరుగుతున్నాయి.
అయితే అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మద్దాలి గిరి సైతం రాజీనామా చేసిన విషయం తెలిసింది. సో ఇది పరిస్థితి. చెప్పినా కదండి, వైసీపీ పార్టీకి ఇక గడ్డు కాలం స్టార్ట్ అయినట్టే కల్పిస్తుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీలో ఎంతమంది ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడైతే పార్టీ ఓడిపోయింది, పార్టీ కష్టకాలంలో ఉంది కష్టకాలంలో ఉంది క్లిష్ట పరిస్థితులు ఉన్న టైంలోనే పార్టీకి అండదండగా నిలబడిన వాళ్ళే అవుతారనమాట. మీరు చూడండి, జనసేన పార్టీ విషయంలో గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో, రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఒక నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు కావచ్చు, కందుల దుర్గేశ్వర్ కావచ్చు, పంతం నానాజీ గారు కావచ్చు, సో ఇలా నాయకులంతా కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు కష్టకాలంలో. ఇప్పుడు తమ్మినేని అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు. సో ఇలా ఒక్కళ్ళు కాదు, చాలామంది అండి పార్టీ కోసం రెయిన్బాలో పనిచేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పదవులు లేకపోయినప్పటికీ ఇప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తూ ఉంటారు. సో కమిటెడ్గా ఉండాలి. ఇప్పుడు chandrababu నాయుడు గారు రాష్ట్ర టైంలో కూడా ఎవరు కూడా పార్టీని విడిచి వెళ్ళాలని చెప్పేసి ఒక్కళ్ళు కూడా ఊహించుకోలేదు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పరిస్థితి చూస్తుంటే మాత్రం వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ రోజున చాలా పెద్ద తలపోటైంది. గత ఐదు సంవత్సరాలుగా ఎంతసేపటికి ప్రత్యర్థి పార్టీలనే టార్గెట్గా చేసుకోవడమో, లేదంటే ప్రత్యర్థి పార్టీల్ని ప్రత్యర్థి పార్టీ నాయకుల్నే టార్గెట్గా చేసుకుని ముందుకు వెళ్ళడం కారణంగా ఈ రోజున ఇలాంటి దుస్థితి ఏర్పడిందని చెప్పేసి అందరూ మాట్లాడుకోవడం జరుగుతుంది.